బయట డబ్బు రావాలంటే ఇక్కడ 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 ఐశ్వర్యం రావాలి. దేహంలో ఆరోగ్యాన్ని అనుభవించాలంటే ఇక్కడ ఇక్కడ ఆరోగ్యాన్ని చూడాలి. Whatever you see in your mind, then you will see outside. సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనం ఏమంటుందంటే, నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. తెలుగులో కొంచెం సరిగా లేదు. ఇంగ్లీష్లో ఏముంటుందంటే, అంటే దాని అర్థం నేను చెప్తాను మీకు. ఇంగ్లీష్లో the original meaning ఏంటో మీకు చెప్తాను. ఏంటంటే, నీ జీవితంలో జరిగే సంఘటనలు, నీ జీవితంలో జరిగే సంఘటనలు అవి మేలైనవి కావచ్చు, కీడైనా కావచ్చు. ఆ సంఘటనలు నీ హృదయ స్థితి పైన ఆధారపడి ఉంటాయి. నీ హృదయంలో నుండి జీవాధారలు బయలుదేరును. ఇంగ్లీష్లో ఉంటుందంటే ఇష్యూస్ ఆఫ్ లైఫ్. ఇష్యూస్, మాకు ఒక ఇష్యూ ఉందండి, మాకు ఒక ఇష్యూ వచ్చిందండి, చాలా ప్రాబ్లం అవుతుందండి. ఇష్యూస్ ఆఫ్ లైఫ్ ఎక్కడి నుంచి వస్తాయంట? హృదయంలో నుంచి వస్తాయంట అవి. Everything that happens outside of you is a resultant of what happens in your heart, in your mind. నీ హృదయంలో, నీ మనసులో ఏం జరుగుతుందో దాన్ని బట్టే బయట జరుగుతుంది. కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ మనసును కాచుకుంటున్నాడు ఇక్కడ. దేని నుంచి భద్రంగా కాపాడుకోవాలి? దొంగలు ఉన్నారు జాగ్రత్త అని పెడతారు, కుక్కలు ఉన్నారు జాగ్రత్త అని పెడతారు. మరి ఇప్పుడు ప్రతి ఒక్కరికి చెప్పాలి, సాతాను ఉన్నాడు జాగ్రత్త, సాతాను ఉన్నాడు జాగ్రత్త. కాబట్టి నీ మనసును భద్రంగా కాచుకో. Your heart is very important. Your heart is like a field. నీ మనసు అన్నటువంటిది ఒక భూమి లాంటిది, ఒక నేల లాంటిది, విశాలమైనటువంటి నేల. ఓ వెయ్యి ఎకరాలు అనుకోండి. నువ్వు ఏం విత్తితే దాన్ని ఉత్పత్తి చేస్తుంది నీ యొక్క హృదయం. నీ హృదయం ఉత్పత్తి చేస్తుంది. నీ హృదయం మేలును ఉత్పత్తి చేస్తుంది, నీ హృదయం కీడును ఉత్పత్తి చేస్తుంది. నీ మనసు ఆశీర్వాదమును ఉత్పత్తి చేస్తుంది, నీ మనసు శాపమును ఉత్పత్తి చేస్తుంది. నీ మనసు పేదరికాన్ని ఉత్పత్తి చేస్తుంది, నీ మనసు ఐశ్వర్యాన్ని ఉత్పత్తి చేస్తుంది. నీ మనసు అనారోగ్యాన్ని కలుగజేస్తుంది, ఆరోగ్యాన్ని కూడా కలుగజేస్తుంది. నీ యొక్క హృదయంలో నుండి నీ జీవితంలో జరిగే సంఘటనలు బయటకు వస్తాయి కనుక అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయాన్ని భద్రపరచుకుంటున్నాడు.